హాయ్ అండి. సూక్తులు, నీతి వాక్యాలు, మంచి మాటలు ఇవన్నీ మన లైఫ్లో చాలా వినే ఉంటాం కదా. మన పెద్దవాళ్ళ నుంచి మనం ప్రతిసారి వినుకుంటూ వస్తూ ఉంటాము. సదాగా మనం కూడా కొన్ని విషయాలు తెలుసుకుంటూ ఉంటాము. కానీ నాకు ఇష్టమైన పదాలు కొన్నింటిని ఈరోజు మీ ముందు ఉంచుతున్నాను.
మనం చేసిన మంచి చెడులే చివరికి ఎలా మిగులుతాయో తెలుసుకోండి.
ముందుగా ఓంకారం అన్న విశిష్టతను గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఓం అన్నది మంత్రం కాదు, మత సంబంధమైనది అసలే కాదు. మానవ ఆరోగ్య రహస్యానికి ఒక సూత్రం. ప్రాచీన కాలంలో ఋషులు వాతావరణ ప్రతికూల పరిస్థితులను తట్టుకుని ఉపవాస దీక్షల్లో కూడా ఆరోగ్యవంతులుగా ఉండటం వెనక ఓంకారనాదమే రహస్యమట. వేదాలలో నిక్షిప్తమైన ఓంకారనాదం విదేశాలలో అనేక యూనివర్సిటీలలో ఓంకారనాదంపై జరిపిన పరిశోధనల్లో ఓంకారనాదం అనేది మృత్యుంజయ జపం అని తేలిందట. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచి పదాలున్నాయో. నాభిలో నుంచి లయబద్ధంగా ఓంకార పదాన్ని పలకగలిగితే మానవుడి ఆరోగ్యం సంపూర్ణంగా ఉంటుందట. ఓంకారం 15 నిమిషాల పాటు ఉచ్చరించగలిగితే రక్తపోటు తగ్గుతుంది, రక్త ప్రసరణ సక్రమంగా జరిగి గుండె ఆరోగ్యం మెరుగుపడుతుందట. మానసిక అలసట, అలజడి తగ్గి ప్రశాంతత కలుగుతుందట. అంతేకాకుండా ఊపిరితిత్తుల పనితీరు మెరుగుపడుతుంది, జీర్ణ ప్రక్రియ దారిలో పడుతుంది, కిడ్నీ వ్యవస్థ క్రమబద్ధంగా పనిచేస్తుందట, థైరాయిడ్ పనితీరుని క్రమబద్ధం చేస్తుంది. ఇదండి ఓంకారం యొక్క మహత్యం. చాలా బాగుంది కదా.
ఓకే అండి, మరికొన్ని విషయాలు. నెంబర్ 1, ఏ విషయాన్నైనా సరే పర్సనల్గా తీసుకొని బాధపడకు. ప్రతిసారి నీ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ని కంట్రోల్ చేసుకో. నెంబర్ 3, నిన్ను ఇన్సల్ట్ చేసిన వారిపైన వెంటనే రియాక్ట్ కాకు, కానీ వాళ్ళని ఎప్పటికీ మర్చిపోకు. నెంబర్ 4, నువ్వు లేడీస్ పైన రియాక్ట్ అయినట్లయితే నువ్వు చాలా వీక్ అని అర్థం.
నెంబర్ 5, నీకు నువ్వు పాజిటివ్గా మాట్లాడుకోవాలి. నీ పేరు చెప్పి I can do it అనాలి. దుర్మార్గులతో స్నేహం మంచిది కాదు, విరోధము మంచిది కాదు. పాము ప్రేమగా కరిచినా కసిగా కాటేసినా ప్రమాదమే. మన వ్యక్తిత్వమే మనకి తరగని సిరి, మనకు చివరి వరకు మిగిలేది అదే మరి. ఇతరులు నీ గురించి మాట్లాడే చెడు నీ పాదాలకు అంటిన దుమ్ము లాంటిది. దులుపుకోవాలే కానీ నుదుటికి రాసుకోకూడదు. ఏమీ సంపాదించకపోయినా పర్వాలేదు, కానీ చెడ్డవాడు అనే పేరు మాత్రం సంపాదించకు. పైకేమో దీవెనలు, లోపలేమో శాపనార్థాలు. పైకి ప్రేమ, లోపల ద్వేషం. పైకి మనిషి తత్వం, లోపల రాక్షస తత్వం. మనసు సరిగ్గా లేనప్పుడు మాటలు జారటం తప్పు. ఎందుకంటే మనసుని మార్చుకునేందుకు అనేక మార్గాలున్నాయి, కానీ మాటల్ని వెనక్కి తీసుకునేందుకు ఒక్క మార్గం కూడా లేదు. మనిషి విలువగా బతికితే మనసుకి ప్రశాంతంగా ఉంటుంది గనుక.
అద్దం చూసుకుంటే మనకి మనం కనిపిస్తాం, అర్థం చేసుకుంటే ప్రతి మనిషిలో మనమే కనిపిస్తాం. గ్రేట్ వర్డ్స్ కదా. అందరికీ నచ్చకపోవటం తప్పు కాదు, అందరికీ నచ్చాలి అనుకోవటం తప్పు. గాంధీ కూడా గాడ్సేకి నచ్చలేదు, కృష్ణుడు కూడా కంసుడికి నచ్చలేదు, చివరికి దేవుడు కూడా అందరికీ నచ్చలేదు. అందరికీ నచ్చాలి అంటే తాజ్మహల్లా అందమైనదై ఉండాలి, గాలిలా కనపడకుండా ఉండాలి, సూర్యుడిలా కాలిపోయి అందరికీ వెలుగునిస్తూ ఉండాలి, గగనంలో చందమామలా అందనంత దూరంలోనైనా ఉండాలి. మనం మనుషులం, మనకెందుకు ఇవన్నీ? మనం మనలాగా మంచిగా మనిషిలాగా ఉందాం. మనస్ఫూర్తిగా మన వాళ్ళతో మన మనసుకు నచ్చినట్టుగా నచ్చినంత కాలం బతుకుదాం. నవ్వినా కన్నీళ్ళొస్తాయి, ఏడ్చినా కన్నీళ్ళొస్తాయి. కానీ నవ్వించిన వాడు 4 రోజులు గుర్తుంటే బాధ పెట్టినవాడు బతుకంతా గుర్తుంటాడు. జనాలు గౌరవం విలువ ఇవ్వాలి అంటే డబ్బైనా ఉండాలి, అధికారమైనా ఉండాలి, అదృష్టమైనా ఉండాలి. ఇవేవీ లేనివాడు ఎంత మంచివాడైనా జనాలు విలువ ఇవ్వరు. ఇది నిజం. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు చిన్న కథ చెప్తాను. 9 8ని లాగి లెంపకాయ వేసింది. ఏడుస్తూ 8 నన్నెందుకు కొట్టావని అడిగింది. నువ్వు నాకంటే చిన్న, అందుకే కొట్టా అంది. వెంటనే 8 7ని బలంగా ఒకటిచ్చింది. ఆ 9 చెప్పిన కారణమే చెప్పి కొట్టింది. అలాగే 7 6ని, 6 5ని, 5 4ని, 4 3ని, 3 2ని, 2 1ని లెంపకాయ వేశాయి. 1 మాత్రం అలా చెయ్యక ప్రేమగా 0ని తన పక్కన నిలబెట్టుకుంది. 1 విలువ 10 అయిపోయింది. ఇప్పుడు భయపడ్డం 9 వంతైంది. దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది ఫ్రెండ్స్? హలో అండి, ఇప్పుడు కొంచెం మెదడుకి మేత పూరిద్దాం. బంగారం పసిడి, లోహము ఇత్తడి, మాయాజాలం గారడి, శబ్దము సవ్వడి, కూరగాయ గుమ్మడి, దొంగతనం దోపిడి, మనోవేదన ఒత్తిడి, దుకాణం అంగడి, ఆదాయం రాబడి, రద్దీ సందడి. చాలా బాగున్నాయి, అన్ని డి అక్షరంతో ఎండ్ అయ్యాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి వర్డ్స్. నెక్స్ట్, భోజనంలో విషం పడితే ఎంత ప్రమాదమో చెవిలో విషయం పడితే కూడా అంతే ప్రమాదం. ఇప్పుడు చెప్పబోయే ఇమేజెస్ చాలా బాధాకరం అండి. కొంతమంది ఉంటారు, వాళ్ళు ఏ పని చెయ్యరు, గుంటకాడ నక్కల్లాగా కాచుకొని కూర్చుంటారు. ఇంట్లో వాళ్ళు ఏదైనా మంచి పనులు మొదలుపెట్టి ఏదో ఒకటి సాధించాలి అని ముందుకు వెళ్తుంటే చిన్న చిన్న అవాంతరాలు, సమస్యలు వస్తాయి. అవి పట్టుకొని నానా రభస చేసి నానా మాటలు అంటుంటారు. ఇలాంటి వారు పనికి మాలిన మాటలు మాట్లాడేవారు మీ లైఫ్లో కూడా ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి ప్లీజ్. ఇది కూడా కొంచెం బాధాకరమైన ఇమేజేనండి. మీ ఇంట్లో మీరు ఏ పనిని తెలివిగా చేయలేకపోతున్నారా? ప్రతిదీ మీకు మీ వాళ్ళు వివరంగా చెప్పాల్సి వస్తుందా? మీకు ఏది ఒక్క మాటలో అర్థం కాదా? దీని వలన ఇంట్లో చాలా గొడవలవుతున్నాయా? మీరు ఒక విషయం తెలుసుకుంటే చాలా మంచిది. వాళ్ళు ప్రతిదీ మీకు చెప్పటం వలన రోజులో మీకన్నా ఎక్కువగా చెప్పేవాళ్ళు బాధపడుతున్నారు.
మీ టైము, వాళ్ళ టైము, ఆరోగ్యము అన్నీ పోగొట్టుకుంటున్నారు. దయచేసి మీరు ఈ ఒక్క పనిని చెయ్యండి. లేకపోతే మీ పద్ధతి మార్చుకోండి, మీ ఆలోచన విధానాన్ని మార్చుకోండి. ప్రతిదీ నెగిటివ్గా చూడటం, ప్రతిదీ నెగిటివ్గా ఆలోచించటం మార్చుకోండి ప్లీజ్. ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక సాంగ్.
ఎవరు రాయగలరు అమ్మా అను మాట కన్న కమ్మని కావ్యం, ఎవరు పాడగలరు అమ్మా అనురాగం కన్న తీయని రాగం, శ్రీరామ రక్ష అంటూ నీళ్లు పోసి పెంచింది, దీర్ఘాయురస్తు అంటూ నిత్యం దీవించింది. నూరేళ్ళు నూరేళ్ళు ఎదిగి బతుకు అమ్మ చేతి నీళ్లతో, నడక నేర్చుకుంది బతుకు అమ్మ చేతి వేళ్లతో. ఎంత బాగున్నాయి కదా వర్డ్స్.
ఒకప్పుడు స్వచ్ఛమైన గాలిని పీల్చుకునే వాళ్ళం, ఇప్పుడు ఖర్చుతో కూడిన గాలిని పీల్చుకుంటున్నాం. ఒకప్పుడు సైకిల్ ఉన్న సంతోషమే, కానీ ఇప్పుడు కోట్ల రూపాయల వాహనాలున్న సంతోషమే లేదు. ఒకప్పుడు ఆటల్లో ఆరోగ్యం ఉండేది, ఇప్పుడు ఆటల్లో అనారోగ్యం. ఆడవాళ్ళ మీద ఎన్ని జోకులు వేసినా ప్రతిదానికి ఆధారపడేది మాత్రం వాళ్ళ మీదనే. ఎలా అంటారా? దాహం వేస్తే గంగా అంటాము, ఆకలి వేస్తే అన్నపూర్ణ అంటాము, ఉద్యోగానికి విద్య, ఖర్చులకి లక్ష్మి, మనసుకి శాంతి, ఉదయాన్ని ఉష అంటాము, సాయంత్రాన్ని సంధ్య అంటాము, ఆపై ఆత్మీయతను పంచటానికి అమ్మ అంటాము. ఎంతటి ఎండలో అయినా పనిచేయగలం, కానీ కొంచెం వాన పడితే మాత్రం పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్ళిపోతాము. చెడుని నమ్మినంత తేలికగా మంచిని నమ్మలేము. మనిషి బతుకుంటే తిడతారు, చచ్చాక గొప్పవాడివి అంటారు. నీ చుట్టూ అంతా నట సార్వభౌములే, నీకు నటన రాకపోతే నీ బతుకు బస్టాండే. ఉట్టుట్టి మనుషులే నీ చుట్టూ ఉన్నదని తెలుసుకో మిత్రమా. ఒకరోజు ఒక కుక్క ఇలా అనుకుంటుంది, అరే ఇదేం విచిత్రం రాబయ్యి, ఇదేం మనుషులు రాబయ్యి, నా పిల్లల్నేమో యజమాని ఎత్తుకుంటున్నాడు, యజమాని పిల్లల్నేమో పని మనిషి ఎత్తుకుంటుంది, ఏంటో ఈ మనుషులు అర్థం కారు. <laughs> చాలా బాగుంది. ఒక ధనవంతుడికి పేదవాడికి తేడా వారు వాళ్ళ సమయాన్ని ఎలా ఉపయోగిస్తున్నారు అనేది మాత్రమే. ప్రపంచంలో అతి ఖరీదైన వస్తువు నమ్మకం. సంపాదించుకోవటానికి సంవత్సరాలు పడుతుంది, పోగొట్టుకోవటానికి ఒక్క క్షణం మాత్రమే పడుతుంది. మన తప్పులని మాత్రమే చూపించే సమాజం ఇది. జాగ్రత్త మిత్రమా, వెంట ఉంటూనే వెన్నుపోటుని పరిచయం చేస్తారు. అభిమానం సంపాదించటానికి ఆస్తులు అక్కర్లేదు, హోదా అంతకన్నా అక్కర్లేదు. మంచి అనిపించుకో, అందరూ నీ అభిమానులే. సహనం కోల్పోయిన మనిషికి సమాజంలో గౌరవం దక్కదు. ఎవరిని తక్కువ చేసి మాట్లాడకూడదు, ఎవరిని బాధ పెట్టకూడదు. ఇవాళ నువ్వు శక్తివంతంగా ఉండొచ్చు, కానీ కాలం నీకన్నా శక్తివంతమైనదని గుర్తుంచుకో.
ఒక చెట్టు నుంచి లక్షల అగ్గిపుల్లలు తయారవుతాయి. లక్షల చెట్లను బూడిద చేయగల శక్తి ఒక్క అగ్గిపుల్లకుంటుందని తెలుసుకో. కాబట్టి మంచితనంతో ఉండాలి, మంచి మనసుతో ఆలోచించాలి. బంధాలలో మనుషులు చేసే అతిపెద్ద తప్పేంటో తెలుసా? వినేది సగం, అర్థం చేసుకునేది పావు వంతు, ఆలోచించటం 0, రియాక్షన్ మాత్రం 200%. ఇంకా బంధాలు ఎక్కడ నిలుస్తాయి? ఎప్పుడూ నిన్ను నువ్వు తక్కువగా చూసుకోకు, అది పాపం, ఆత్మహత్య కన్నా ఘోరం. సమస్యలు లేని జీవితం లేదు, గాలి లేని ప్రదేశము ఉండదు. కొంతమంది మనసులో కత్తులు దాచుకొని మాటల్లో పువ్వులు రాల్చే మనుషులుంటారు, జాగ్రత్త మరి. రావణ రాజ్యంలో ఉన్న విభీషణుడు చెడిపోలేదు, రామరాజ్యంలో ఉండి కూడా కైకయి బాగుపడలేదు. అలాగే 1-2 లోపాలున్నాయని మొత్తం మానవత్వం మీదే నమ్మకాన్ని పోగొట్టుకోకు. మానవత్వం అనేది మహాసముద్రం లాంటిది. ఒడ్డున ఉండే కొన్ని మురికి నీళ్లు సముద్రం మొత్తాన్ని మురికిగా మార్చలేవు కదా. చావొచ్చేస్తుందని తెలిసి బతికేస్తున్నాం, బాధొస్తే బతకలేమా? జీవిత సత్యం. మనసు ప్రశాంతంగా ఉండాలి అంటే ఇలా చెయ్యి. గొడవకి అవకాశం ఉన్న సమయంలో మౌనంగా ఉండండి. గొడవ తప్పదు అనుకుంటే బయటికి వెళ్ళండి, కానీ బంధాన్ని నిలుపుకోండి. ఉదయం నిద్ర లేవగానే మీ మొదటి ఆలోచన, రాత్రి పడుకున్నప్పుడు మీ చివరి ఆలోచన మీ మనసు. చెడ్డవాళ్ళు మంచివాళ్ళని కౌగిలించుకోగానే మంచివాళ్ళైపోరు. అలాగని మంచివాళ్ళు కోప్పడగానే చెడ్డవాళ్ళు కాదు. మంచి అనేది మంచి మనసు నుండే తప్ప మంచి నటనతో రాదు. మనసు ఎక్కడుంటుందో తెలియదు, కానీ అది పెట్టే బాధ మాత్రం అనుభవిస్తూనే ఉంటాము. కాలం మారుతుందో లేదో నాకు తెలియదు, కానీ మనుషులు మాత్రం ఖచ్చితంగా మారిపోతున్నారు. ఎదురుగా ఉన్నప్పుడు ఒకలా, లేనప్పుడు ఇంకొకలా మాట్లాడుతున్నారు. అందుకే ఎవరిని నమ్మాలో తెలియడం లేదు. ఇది ఏది శాశ్వతం కాదు. నిన్ను నువ్వు ఒత్తిడికి గురి చేసుకోకు. ఎంతటి గడ్డు పరిస్థితులైనా సరే మార్చుకోక తప్పదు. ఒక్కటే జీవితం, 100 రకాల ప్రశ్నలు. డబ్బు శాసిస్తుందని కొందరు, కాలం శాసిస్తుందని మరికొందరు, నమ్మకాలు శాసిస్తున్నాయని ఇంకొందరు. ఏదీ శాశ్వతం కాదని తెలిసినా సంతోషంగా ఉండక ఎందుకు ఈ ఆరాటం? మరణం వచ్చేలోపే మనసు తనివితీరా మాట్లాడాలి అంటుంది. మరణం వచ్చేలోపే మనసుకి దగ్గర కావాలంటుంది. మరణం దేహానికే తప్ప మనసుకి కాదని శాసిస్తోంది. మరణం లేకపోతే మనిషికి విలువ తెలియదని. సమస్యలు వచ్చినప్పుడే మనిషికి జీవితమంటే విరక్తి కలుగుతుంది. మన కోసం ఎవరూ లేరనే భ్రమల్లో బ్రతుకు భారమవుతుంది. కానీ ఆ క్షణాన్ని పక్కన పెట్టి నువ్వు ఆనందంగా ఉన్న క్షణం మరువలేనిది. ముళ్ళున్న మొక్కకు ఎంత నీరు పోసినా వాటి స్వభావం మారదు. కొంతమంది వ్యక్తులతో నువ్వు ఎంత ప్రేమగా ఉన్నా, ఎంత మంచిగా ఉన్నా, నువ్వెంత సహాయం చేసినా వారి వంకర బుద్ధి మాత్రం మారదు.
కష్టాల్ని ఎదిరించే దమ్ము, బాధల్ని భరించే ఓర్పు ఎప్పుడైతే నీలో ఉంటాయో అప్పుడు నీ జీవితంలో నువ్వు గెలవబోతున్నావని అర్థం. సంతోషం లేదా దుఃఖం ఎదురైనప్పుడు నిగ్రహం చూపటమే ఉన్నతమైన వ్యక్తిత్వం. మాటలే అర్థం కాని వారికి నీ మౌనం అర్థమవుతుందా? మనిషినే పట్టించుకోని వారు మనసును పట్టించుకుంటారా? కొన్ని కోట్ల సార్లు కొన్ని కోట్ల ముక్కలైన మనసు. మనిషిలో మూడు రూపాలుంటాయి. మొదటి రూపం ప్రపంచానికి చూపిస్తారు, రెండవ రూపం కుటుంబానికి చూపిస్తారు, కానీ మూడవ రూపం ప్రాణ స్నేహితులకు మాత్రమే చూపిస్తారు. మూడవ రూపం ఎవరికీ చూపించరు. అదే మనిషి అసలు స్వరూపం. జీవితంలో ఓటమిని చూసినా పర్వాలేదు, కానీ విలువలని మాత్రం వదులుకోకూడదు. అన్నీ ఉన్నవారికి దురాశనిచ్చి, మధ్యతరగతి వారికి ఆరాటాన్నిచ్చి, ఏమీ లేని వారికి ఆత్మాభిమానాన్నిచ్చి అందరినీ మాయ చేశావు కదా శివయ్య. ఎవరికి తెలుసు ఏ జీవితం వెనుక ఏ గతం దాగి ఉందో, ఏ మనసు వెనక ఏ జ్ఞాపకం మొదలవుతుందో, ఏ కన్ను వెనక ఎంత కన్నీరు నిండి ఉందో, ఏ గెలుపు వెనక ఎంత రహస్యం మాసి ఉందో, ఏ క్షణం వెనక ఏ మలుపు తిరిగి ఉందో. ఎదుటి వారిని చూసి ఏం అంచనా వేయగలం? ఎవరి వెనక ఏ చరిత్ర ఉందో. తన కళ్ళు చెవులు కన్నా నాలుకకు ఎక్కువ విశ్రాంతి ఎవరైతే ఇస్తారో వాళ్లే ఎక్కువ శాంతిని అనుభవిస్తారట. నాకు నేనే ప్రశ్న, నాకు నేనే సమాధానం, నాకు నేనే ధైర్యం. ఎన్నోసార్లు బాధ, కొన్నిసార్లు సంతోషం. ఇదే నా జీవితం. మరణం మనిషిని ఒకేసారి చంపుతుంది, కానీ మనసు పడే బాధ మనిషిని ప్రతిరోజు చంపుతుందట. నా మనసులో మాట, నా వలన ఎవరైనా బాధపడుతున్నారు అంటే కొన్ని క్షణాల తర్వాత వాళ్ళకంటే నేనే ఎక్కువ బాధపడతాను. మంచి చేసి మనం మౌనంగా ఉంటే మనం చేసిన మంచికి దేవుడే ప్రచారకర్తగా మారతాడు. మనకి మనం చేసుకునే పబ్లిసిటీ ఒకరోజు డిస్టిక్ పేపర్లో ఓ మూలన వస్తుంది. మహా అయితే మన ఫేస్బుక్ పేజీలో, వాట్సాప్ స్టేటస్లో ఉంటుంది, అంతే. కానీ భగవంతుడిచ్చే కీర్తి శాశ్వతంగా చరిత్రలో ఉండిపోతుంది. జీవితం అనేది ప్రసాదం లాంటిది. దక్కిన దాంతో సంతృప్తి చెందాలే కానీ జీడిపప్పు లేదు, కిస్మిస్ లేదు అంటూ నిందించకూడదు భగవంతుణ్ణి. ఈ రోజుల్లో విలువలు కలిగి ఉన్న మనిషి కన్నా విలువైనవి కలిగి ఉన్న మనుషులకే విలువ ఎక్కువ. మంచిని చేసేవాడి కంటే ముంచేవాడంటేనే నమ్మకం కూడా ఎక్కువే. మనిషిలోనైనా స్టేటస్నే చూస్తారు, వాట్సాప్లోనైనా స్టేటస్నే చూస్తారు. ద్వేషంతో ధనవంతుడు కాలేడు, కోపంతో గుణవంతుడు కాలేడు, కానీ మంచితనంతో మాత్రం భగవంతుడు కాగలడు.
మనిషికి గొప్ప సంపద జ్ఞానం, గొప్ప ఆయుధం ఓపిక, గొప్ప రక్షణ నిజాయితీ, మంచి ఔషధం నవ్వటం. చెప్పాలంటే ఇవన్నీ ఫ్రీగానే దొరుకుతాయి, ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. ఇక మారాల్సింది నువ్వే మరి. ఒక VIP కారుకున్న విలువ కూడా మనిషికి లేకుండా పోయింది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, భోజనానంతరం ఎంగిలి ఆకులు ఎత్తేవారికి వచ్చే పుణ్యం అన్నదాతకి కూడా రాదట. తల్లిదండ్రులకు నిత్య పాద నమస్కారం చేయటానికి మించిన ధర్మం, నిత్య అన్నదానం చేయటం కంటే మించిన పుణ్యం ఈ సృష్టిలో లేవట. ఒకేసారి నీరు నిప్పు రెండు చేతులతో కానీ ఒకే చేత్తో కానీ పట్టుకోకూడదట. ఏదైనా కోల్పోయినప్పుడు కాదు, ఆ బాధ నుంచి మనం కోలుకున్నప్పుడు అర్థమవుతుంది జరిగిందంతా మన మంచి కోసమే అని. ఇది మాత్రం 100% నిజం, ప్రతి ఒక్కరి లైఫ్లో జరుగుతుంది. ఇక్కడ చూడండి ఎంత బాగుందో. కొవ్వు పెరిగితే గుండెపోటు తప్పదు, నమ్మకం ఎక్కువైతే వెన్నుపోటు తప్పదు. గుండెపోటు కన్నా వెన్నుపోటు చాలా ప్రమాదకరం. అదృష్టం ఉంటే గుండెపోటు వచ్చినా బతకొచ్చు, కానీ వెన్నుపోటు మాత్రం బతికున్న శవం చేస్తుందట. అబ్బా, సూపర్ వర్డ్స్. బిడ్డ చిన్నగా ఉన్నప్పుడు అమ్మ అడగకుండానే పాలిస్తుంది. ఒక్క ముద్ద తినమ్మా, నీకు మళ్ళీ మళ్ళీ ఆకలేస్తుందేమో అని వద్దన్నా కూడా పెడుతుంది. కానీ కొడుకు బిడ్డలు పెద్దవాళ్ళు అయ్యాక అమ్మకి ఆకలేస్తుందని అడిగినా కూడా ముద్ద పెట్టడం లేదు. ఇది చాలా బాధాకరం అండి. ఇక్కడ చూడండి, బలహీనమైన చెట్టు కొమ్మ మీద కూర్చున్న పక్షి ఆ కొమ్మ ఎప్పుడు విరిగిపడుతుందోనని భయపడటం లేదట. దాని నమ్మకం ఆ చెట్టు మీద కానీ ఆ కొమ్మ మీద కానీ లేదట. తన రెక్కల మీద నమ్మకం పెట్టుకుంది. ఆత్మవిశ్వాసం ఎంత గొప్పదో చూసారా? రెక్కలంటి చుట్టాలు ఎక్కడా లేరు.
దీని నుంచి మనం ఎంతో నేర్చుకోవచ్చండి. ఫైనల్గా ఫేస్కి అయితే ఒక మంచి టిప్ చెప్తున్నానండి. పింపుల్స్ కానీ మచ్చలు కానీ ఎక్కువగా ఉన్నవాళ్ళు, అంటే పింపుల్స్ పోతున్నాయి వస్తున్నాయి అనుకునే వాళ్ళు ఎప్పటికీ రాకుండా ఉండాలంటే ప్రతిరోజు రాత్రి పచ్చి పాల మీద మేగడని రాసుకొని చన్నీళ్ళతోని కడుక్కొని అలాగే పడుకోవాలి. ఉదయం మీ ఇష్టం వచ్చింది రాసుకోవచ్చు. నైట్ మాత్రం ప్రతిరోజు ఇలా చేశారు అంటే మీకు పింపుల్స్ రావు, లైఫ్లో రావండి.
హలో అండి, కొన్ని టిప్స్ చూద్దాము. మంచం కింద పెట్టకూడని వస్తువులేంటో తెలుసుకుందాము. ధనము, బంగారము, ఇల్లు శుభ్రం చేసే మాఫు, ఇల్లు తుడిచే చీపురు, చెప్పులు, షూసు, సాక్స్లు, మాసిన బట్టలు, ఇనుప వస్తువులు, కత్తులు, గొడ్డలి, నూనె డబ్బాలు, గాజు ముక్కలు, పగిలిన అద్దాలు, దైవ సంబంధమైన పటాలు, దైవ సంబంధమైన వస్తువులు, గడించిన పెద్దలు అంటే చనిపోయిన వారి ఫోటోలు కూడా ఉంచకూడదండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ ఒక్క వీడియో చూస్తే చాలు జీవితం అంతా అర్థమైపోతుంది. ఈ వీడియో నచ్చితే like and share, subscribe my channel.